హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా తక్కువ టైంలోనే అది విరగకోకుండా హెల్త్కి మంచిదైన గుమ్మడికాయ వడియాలండి. ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. అది కూడా అప్పుడప్పుడు కొంతమంది పెడుతూ ఉంటారు, ఇరిగిపోతుంటాయి, ముక్కలు అయిపోతూ ఉంటాయి. అలా ముక్కలు అవ్వకుండా ఉండాలి, నీట్గా రావాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి, నీట్గా వస్తాయి. చూసారా, ఈ విధంగా డ్రై అయిపోయిన తర్వాత ఇలా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇవి హెల్త్కి చాలా మంచిదండి, చాలా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇప్పుడు మనము ఎలా చేయాలో చూద్దాం. కొంతమంది చిన్నగా పెట్టుకుంటారు, పెద్దగా పెట్టుకుంటారండి. మీరు తక్కువ పెట్టుకోవాలి, తక్కువ మోతాదులో పెట్టుకోవాలంటే ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మనము అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఇలా గుమ్మడికాయ తీసుకోండి. నేనైతే హాఫే తీసుకున్నానండి. మీరు తక్కువ మోతాదులో పెట్టుకుంటే ఇలా ట్రై చేయండి, ఈజీగా వస్తాయి. నేను ఇది కాయ హాఫ్ తీసుకున్నాను. ఎంత కాయ తీసుకున్నాం అనుకోండి, దీనికి అరకిలో పప్పు పడుతుందండి, మినప్పప్పు. దీనికన్నా పెద్దది తీసుకున్నాం అనుకోండి, చూసారా చూపిస్తున్నాను. ఇది సేమ్ ఇదే కాయ తీసుకున్నారనుకోండి, అరకిలో పప్పు పడుతుంది మినపప్పు. దీనికన్నా పెద్దది తీసుకున్నారనుకోండి, కేజీ పడుతుందండి పప్పు. నేనైతే దీనికోసం ఒక కప్పు వరకు తీసుకున్నానండి. హాఫే ఉంది కదా, ఒక కప్పు మినపప్పు ముందుగా నానబెట్టుకున్నాను. అలాగే ఒక పావు కప్పు వరకు సగ్గుబియ్యం నానబెట్టుకున్నానండి. ఇవి వేయడం వల్ల అస్సలు విరగవండి, ముక్కలు అవ్వకుండా నీట్గా వస్తాయి. మీరు ఎప్పుడైనా చేసేటప్పుడు ముక్కలు అయిపోతున్నాయి అనుకోండి, ఇలా ట్రై చేయండి. సగ్గుబియ్యం వేస్తే అస్సలు ఇరగకుండా వస్తాయి. ఇప్పుడు కాయ శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. గింజలతో పాటు కట్ చేసుకోవాలండి, తొక్క గింజలతో పాటు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక క్లాత్లో వేసుకోవాలి. కట్ చేసినవి ఇలా క్లాత్లో వేసిన తర్వాత దీన్ని గట్టిగా మూట కట్టాలండి. ఇలా గట్టిగా మూట కట్టుకోవాలి. లేదంటే మీకు ఇలా ఎంత పెద్ద పని అనుకుంటే ఒక జల్లెడ గిన్నెలో వేసి అలా వదిలేసినా కూడా పర్వాలేదండి. నేనైతే సింపులే కదా ఇలా చేయడం అనేసి ఇలా చేస్తున్నాను. ఇలా మూట కట్టి దీని మీద ఏదైనా చిన్నగా బరువు పెట్టండి, సరిపోతుంది. ఇలా వాటర్ వస్తే వచ్చేస్తుంది అనమాట. గుమ్మడికాయల్లో ఉన్న వాటర్ ఈ విధంగా వచ్చేస్తుంది బయటికి, చూసారా. ఇలా ఒక గంట రెండు గంటల సేపు పెడితే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా డ్రై అయిపోయిన ముక్కలను తీసుకుని, చూసారా డ్రైగా అయిపోయినాయి, వాటర్ అంతా పోయింది. ఇందులో జీలకర్ర, కారం తగ్గట్టు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి, లేదంటే పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చు. ఇందులో పసుపు వేసుకోవచ్చండి, ఇష్టం ఉంటే. కొంతమంది వేసుకోరు పసుపు, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు నానబెట్టిన సగ్గుబియ్యం వేయండి. ఇలా నానబెట్టిన సగ్గుబియ్యం వేసిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకున్న మినపప్పు కూడా వేసుకోండి. చాలా బాగా వస్తాయండి విరక్కోకుండా ఇలా సగ్గుబియ్యం వేయటం వల్ల. ముందుగా నానబెట్టేయండి సగ్గుబియ్యం, మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మినపప్పు కూడా ఇందులో వేసేయాలి. కొంచెం గట్టిగా రుబ్బుకోవాలండి మినపప్పు. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు చెక్ చేసుకుని చూసుకుని వేసుకోండి. ఇవన్నీ కలిపి కలిపేసుకోవాలి. చూసారా, ఈ విధంగా తక్కువ మోతాదులో పెట్టుకోవాలనుకున్నారనుకోండి, ఇలా ట్రై చేయండి. మీకు ఒకసారి పెట్టారనుకున్న తర్వాత ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు, ఫస్ట్ చిన్నగా ట్రై చేస్తే. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత మనం బియ్యం కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ తీసుకోండి. ఇలాగా కవర్ తీసి దాన్ని వెడల్పుగా చేయండి. ఇలా చేసిన తర్వాత, లేదంటే మనకి ఫ్యాన్సీ షాప్లో వడియాల కవర్ అంటే ఇస్తారండి, లేదంటే ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఇవి కూడా అస్సలు అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయండి. ఎండిన తర్వాత చాలా ఈజీగా వస్తాయి. సగ్గుబియ్యం వేస్తున్నాం కాబట్టి అసలు ఇరక్కోకుండా వస్తాయి. ఇలా మొత్తం ఈ పేపర్ అంతా ఈ విధంగా పెట్టేసుకోవాలి. చిన్నగా అయితే చిన్నగా, లేదంటే పెద్దగా, ఎలా పెట్టినా కూడా సగ్గుబియ్యం వేస్తున్నాం కాబట్టి ఇరక్కుండా వస్తాయండి. నేనైతే చిన్నగానే పెడుతున్నాను, తక్కువ పిండి ఉంది కదా. కొంతమంది చాలా పెద్దగా పెడతారండి గుమ్మడికాయ వడియాలు. ఇలా చిన్నగా పెట్టుకోవడం వల్ల త్వరగా ఎండిపోతాయి. నాకు వన్ అండ్ హాఫ్ రోజులో ఎండిపోయినాయండి. చూసారా, ఈ విధంగా మొత్తం కవర్ అంతా ఈ విధంగా పెట్టేశాను అనమాట. ఇలా ఇలా ఈ విధంగా వన్ అండ్ హాఫ్ రోజు తర్వాత చూసారా, ఈ విధంగా అవంతట అవే ఊడిపోతున్నాయండి. చూసారా, ఈజీగా వచ్చేస్తాయి. క్లాత్ మీద పెట్టిన కన్నా దీని మీద పెడతాం వల్ల ఈజీగా వస్తాయండి. క్లాత్ అయితే క్లాత్ కంటికిపోయి రావు, ముక్కలు అయిపోతాయి. చూసారా, ఈజీగా చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూసారా, ఈ విధంగా ఇలా మొత్తం అన్నీ తీసేసుకోవటమే. ఇలా తీసేసుకుని ఒకరోజు ఎండలో పెట్టి చూసారా, ఈ విధంగా నేను ఎండిన తర్వాత మళ్ళా కొద్దిగా ఎండలో పెట్టానండి. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.